Hi everyone, welcome back to my channel NG Ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసి చేయి చూసారా పసుపు ఏం చేశానంటే చూపిస్తాను రండి. రేపు మహాశివరాత్రి కదా, సో వ్లాగ్ అయితే తీయడం మర్చిపోయాను. సో అన్నీ సర్దేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గుర్తొచ్చిందనమాట. సో ఇది
ఇలా అన్నీ కూడా ఈవినింగే ఎంత కష్టపడి ఒక 2 అవర్స్ అన్న నాకు అంత టైం పట్టేసింది. అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ ముగ్గులు పెట్టుకొని పసుపు బొట్లు అన్నీ పెట్టుకుంటాడు. ఈ లోపు మా లూసి రూబీ చూసారా తొక్కి పడేస్తాయి. ఎంత అందంగా ఇంట్రెస్ట్గా పెట్టుకుంటాను, శ్రద్ధగా పెట్టుకుంటాను. నాకు ఎందుకో ముగ్గులు పెట్టడమైనా అందులో రంగులు వేయడం అన్నా ఎందుకో అంత ఇష్టం. సో ఇష్టంతో చేస్తానా, ఇవైతే గిలికి పడేస్తాయి, నాకు అక్కడే బీపీ రేగిపోద్ది అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకొని క్లీన్ చేసుకొని, సో ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 5 కాదండి, సో పాతికేయకి అయితే వెళ్ళొచ్చాము. 2:30కి వెళ్ళామన్నమాట. ఇప్పుడు 4:30 అవుతుంది. డ్రెస్ చేంజ్ చేసుకొని సో క్లిప్ పెట్టేసుకొని పువ్వులు తీసుకున్నాను నైట్ పూజ సామాన్లు కొనుక్కున్నప్పుడు. సో ఇంకా పువ్వులు పెట్టుకున్నాను. నాకు ఈ మధ్య ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. సో ఈ సీజన్లో మల్లెపూలు ఎక్కువ వస్తాయి కాబట్టి అవి ఇంకా ఇష్టం అనమాట. సో ఇంకా ఆ పూలు పెట్టేసుకొని ట్రైపాడ్కి మొబైల్ పెడదాము, వీడియో షూట్ చేసుకుందాం అనేటప్పటికి ఏమైందో చూపిస్తానండి. సో నైటే సర్దుకున్నాను కదా, అవన్నీ దగ్గర పెట్టుకుని ఇంకా పూజ చేసేసుకుందాము. సో 4:30 అయితే అన్నీ సర్దుకునేటప్పుడు అవి నాకు అలా టైం సరిపోతుంది. 6, 6:30 కూడా అయిపోతుంది అనమాట అన్నీ సర్దుకునేటప్పటికి. సో ఇంకా మొబైల్ పెడదాం అనేసరికి ఏమైందంటే టప్ అని సో ట్రైపాడ్ అయితే విరిగిపోయింది. ఇంకా నేను లోపల పెట్టేశాను అనమాట. నేను మొబైల్ పెట్టేటప్పటికి విరిగిపోయింది. ఇప్పుడు కొన్ని అంత సిచ్యువేషన్ కూడా లేదు ఇంకా. సో ఇంక పక్కన పెట్టేసాను. ఏమైందో తెలియదు. పిల్లలు ఈ మధ్య అటు ఇటు స్కూల్ యాన్యువల్ డేకి అది తిరగడం, సో దానికోసం పట్టుకెళ్ళడం వల్ల ఇంకా అది విరిగిపోయింది. ఇంకా అన్ని తీయడం వల్ల జస్ట్ అలా మొబైల్ పెట్టానంతే ఈ మధ్య అసలు దాన్ని యూజే చేయట్లేదు. మ్యాక్సిమం దాన్ని యూజ్ చేసి అసలు 6 మంత్స్ 8 మంత్స్ అవుతుంది. సో ఇంకేం చేస్తాం, టైం బ్యాడ్గా ఉన్నప్పుడే మనకు అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం ఎలా పూజ చేసుకుని ప్రశాంతంగా ఉండడం తప్ప వేరే ఆప్షన్ మనకైతే లేదు. సో ప్రశాంతత కోసం ఏదో ఒకటి చేయాలి కదా. సో ఇంకా అవన్నీ వన్ బై వన్ సర్దుకుంటున్నాను అనమాట. అలా ఒక్క చేత్తో అలా షూట్ చేసుకుంటూ, సో ఇంకా నేనే ఇంకా ఈ టైంలో ఎవరు లేవరు కూడాను. సో ఇంకా ఫస్ట్ అయితే మనం ఎప్పుడు కూడా ఒత్తి వేసిన తర్వాత ఆయిల్ వేయకూడదంట, ఆయిల్ వేసిన తర్వాతే ఒత్తి వేయాలంట. సో లేకపోతే నేను కూడా అలాగే చేసేదాన్ని. ఫస్ట్ అయితే పైన దీపం పెట్టేసుకుని కిందకైతే పీఠమే పెట్టుకుంటాను, ఎందుకంటే పూజా మందిరంలో అంత ప్లేస్ లేదు కదా. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. సో అందుకోసం అయితే నేను అలా సర్ది పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఏమేమి కావాలో ఆ సరుకులు మొత్తం అన్నీ తీసేసుకుంటాను అనమాట. మళ్ళీ మనం పీట పెట్టుకున్న తర్వాత జరపకూడదు. సో అలాగే మనం జరపడానికైతే వీలు ఉండదు కూడాను. సో దానికోసం అయితే ఇంకా అన్నీ బయట పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పైన దీపం అది పెట్టేసుకొని పూలన్నీ పెట్టేసి ఎప్పుడు పీఠం పెట్టేసుకుంటున్నాను. మనకి కొంచెం ఆ దీపం పెద్దదే ప్రమిద పెట్టుకుంటాం కాబట్టి స్పేస్ ఉండదు. సో పైన అన్నీ సర్దేసుకొని ఆ తర్వాత ప్రసాదం అది పెట్టేసుకుని ఇంకా నేను విభూది పండు తీసుకున్నాను, దానికే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. సో మార్నింగ్ అయితేను, ఈవినింగ్ అయితే శివలింగాన్ని మట్టితో చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. సో మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదే. ఇది నేను పూజ ఆయిల్ ఇంకా నేను తెచ్చేసానండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మనకు ఉండాలి కాబట్టి ఎక్కువ పడుతుంది కదా అనేసి ఇంకా అలా అయితే వేసుకున్నాను. సో మనకు అంత మంచిగా ఉంటే ఎవ్రీ ఇయర్ మంచిగా చేసుకోవాలని దండం పెట్టుకుని మనకున్న ఏంటి కష్టాలు అంతే తీరిపోయి మనం ప్రశాంతంగా ఉంటే మనం ఎంతైనా సాధించవచ్చు, అలాగే మనం కష్టపడవచ్చు కూడాను. సో అంతా దేవుని చేతిలో ఉంది. సో మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, ఆ పైన దేవుడి దయ అన్నమాట. సో మనం మంచిగా ట్రై చేసుకుంటే మనకు అన్నీ మంచిగానే జరుగుతాయన్న ఫీలింగ్, పాజిటివ్ ఫీలింగ్తో ఉంటా. సో నెగిటివ్ కూడా ఆలోచిస్తూ ఉంటాను. సో ఇది అవ్వకపోతే నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తాను, కానీ ఫస్ట్ అయితే పాజిటివ్లోకి వెళ్తేనే కదా మనకి ఎంత పాజిటివ్ ఉంటుంది. సో ఇలాగైతే ఇందులో చిన్న ఒత్తి పెట్టేసి నేను నాకు ఫస్ట్ టైం కాబట్టి ఇది నెక్స్ట్ డే వరకు ఉంటుందా, నేనేమో ఒకే ఒక ఒత్తి తీసుకున్నాను. సో సెకండ్ ఆప్షన్ కూడా ఇంకొక ఒత్తి తీసుకోలేదు, ఏం చేయాలి అని అనుకున్నాను. కానీ బట్ చాలా మంచిగానే అయిందనమాట. సో మనం మంచిగానే అయింది. సో నాకు ఇలా నీట్గా పువ్వులు ఎక్కువ సర్దుకొని నీట్గా ఇవన్నీ సర్దుకుంటే భలే ఇష్టం. సో నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకుండా అన్నీ సర్దుకుంటూ ఉంటే భలే నిండుగా కనిపిస్తుంది అనమాట. సో ఈ పిల్లలు ఉంటే మార్నింగ్ టైంలో విసిగిస్తారు, కానీ తెల్లవారుజామునే కాబట్టి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా మా లూసీ రూబీ కూడా డిస్టర్బ్ చేయకుండా చాలా ప్రశాంతంగా జరిగింది. సో అవన్నీ సర్దుకొని వన్ బై వన్ సర్దుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసేసాను. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలన్నమాట, ఎక్కడ గగనం అవ్వకుండా. మనకి ఇప్పుడు నేను 5కేమో పెట్టాను, 5:30కో నెక్స్ట్ డే వరకు మార్నింగ్ పూజ వరకు ఉంటే సరిపోతుంది. తర్వాత ఆయిల్ వేయకుండా నెక్స్ట్ డే మార్నింగ్ తర్వాత మనం అలాగా వదిలేస్తే సరిపోతుంది అనమాట. సో ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టుకుంటున్నాను. సో ప్లేట్లో బియ్యం అలాగే పసుపు కుంకుమ వేసేసి నేను ప్రమిద వేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత పువ్వులు అవి పెట్టేసుకుంటున్నాను అనమాట.
సో శివరాత్రి రోజునైతే అస్సలు శివాలయంలో అసలు ఖాళీ లేదండి, తొక్కు పడేశారు అనమాట. సో చాలా రష్గా ఉంది ఈరోజు అయితే. ఈ 2 డేస్ కూడా అసలు ఖాళీ ఉండవు టెంపుల్స్ అయితేను. సో అందుకే మేము ఈవినింగ్ టైంలో కూడా వెళ్ళే వాళ్ళం, వెళ్ళడం కుదరట్లేదు అనమాట. సో వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది. సో ఇంకా ఇలా దీపారాధన అయితే అయిందండి. చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. మనకి ఇలా ఒక పాజిటివ్ ఎనర్జీ కింద ఉంటుందన్నమాట మనకి ఇల్లంతా కూడా ఇలా నిండుగా ఉంటేను. సో నేను అన్నీ చేసుకునేటప్పటికి మొత్తానికైతే నా తెల్లవారిపోయిందనమాట. తర్వాత అయితే నేను సో ఈ పారాణిది ప్రిపేర్ చేసుకుని తెచ్చుకున్నానండి. 10 రూపీస్ అనుకుంటా డబ్బా. కాకపోతే ఎందుకో తెలియదు నాకు రెడ్ కలర్ రావట్లేదు. మరి కాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత పెట్టుకోవడం వల్ల ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ సో రెడ్ అనిపించట్లేదు. అందులో కొంచెం పసుపు వేసుకుని సున్నంలో సో మనం ఇలా పారాణిలా ప్రిపేర్ చేసుకోవడమే. అదే డ్రై పెట్టేటప్పుడు రెడ్గా వస్తుంది, డ్రై అయ్యాక మాత్రం అదొక గంధం కలర్లో వస్తుంది. అది ఏంటో నాకు అందుకు అర్థం కావట్లేదు. అంటే కాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత రాసుకోవడం వల్ల ఏంటో మేబీ. సో ఒక లాస్ట్ టైం రథసప్తమికి పెట్టుకున్నప్పుడు కూడా అలానే అయింది. కానీ నాకు ఇలా రెడ్గా ఆకు గోరింటాకు పెట్టుకున్న ఏదైనా కూడా నాకు ఇలానే ఇష్టం అనమాట. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పెట్టుకున్నాను అక్కడే కూర్చొని అలాగా. సో బయట కూడా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇలా అయితే నేను పారాణి పెట్టుకుంటూ టైం ఉంది కదా ఒక 15 మినిట్స్ అనేసి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈరోజు ఫ్రైడే కాబట్టి పప్పులు అవి గ్రైండ్ చేసుకోవాలి, అదొక పని ఉంది. సో ఫాస్ట్గా అయితే కిందకి వెళ్ళిపోయి అవన్నీ పప్పులు అవి గ్రైండ్ చేసుకుని వంట అది చేసిన తర్వాత మధ్య మధ్యలో మనం ఈ ఒత్తిని చూసుకుంటూ ఆయిల్ పోసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇదండి, అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు, నెక్స్ట్ డే అయితే ట్రై చేస్తాను. సో చూడాలి. సో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారన్నది కమెంట్ చేయండి. సో ఇది ఇంకా పారాణి ఏంటంటే డ్రై అవి కొలిది మా పక్క లెగ్ చూస్తే తెలిసింది కలర్ ఎలాగా వేరియేషను. పెట్టేటప్పుడు రెడ్గా వస్తుంది, తర్వాత డ్రై అయ్యాక వేరే కలర్ వస్తుంది అనమాట. సో నేను అలా పెట్టుకుంటూ ఉన్నాను. రెండు కాళ్ళు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఒక కాలికి పెట్టుకున్న తర్వాత గుర్తొచ్చింది. సో ఇలా డ్రై అవుతుంటే మాత్రం వేరే కలర్ వస్తుంది, అందుకే నేను కొంచెమే కలిపాను. సో ఇప్పుడైతే ఇంక రెండు కాళ్ళకి అయితే నిండుగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్ పక్కన పెట్టేసుకుని నావి నావే చూసుకుంటూ ఉంటాను అనమాట, ఎలా వచ్చాయి ఏంటి అనేది. సో ఇది ఇంక ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను పారాణి పెట్టేసుకున్నాను. సో ప్రశాంతంగా ఉంది, కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంది. సో డిస్టర్బెన్స్ అనేది ఒక కాసేపు అన్నా సరే అలా రిలాక్స్గా కూర్చొని ఉంటే ప్రశాంతంగా ఉండదు. ఒక 2 అవర్స్ పట్టిందనమాట. సో 2:30 నుంచి అయితే అలా మేలుకొనే ఉన్నాను ఇంకా. సో నిద్ర పట్టదు, నిద్ర పడుకోకూడదు కూడా. సో వ్లాగ్ అయితే ఇంకా ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూసారు కదా, డ్రై అయిన తర్వాత ఏదో కలర్లో కనిపిస్తుంది ఆ పారాణి అయితేను. సో ఇంకా టైం అయితే అవుతుంది. ఇప్పుడు కిందకి వెళ్ళి పనులు అయితే చకచక కంప్లీట్ చేసుకోవాలి. Okay, thank you for watching. Bye.